Hi friends, welcome to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నా మనవడు యువి birthday అండి. వీడినే నేను బబ్బు అని పిలుస్తానని మీకు తెలుసు కదా. birthday రోజు మార్నింగ్ అన్నమాట ఇది. చక్కగా పూజ అది చేసుకుంటున్నాడండి లేచిన తర్వాత. ఈవిడ మా అల్లుడు గారు వాళ్ళ నాయనమ్మ, అంటే మా పెద్దమ్మ అండి. పూజ చేసుకుని కొబ్బరికాయ అది కొట్టి దండం పెట్టుకోమని చెప్తుంది వాళ్ళమ్మ. చాలా బిజీ అంటే చాలా బిజీ బిజీగా ఉందండి ఈరోజు. ఎందుకంటే వీళ్ళు ఈరోజు మార్నింగ్ కేక్ అది కట్ చేసిన తర్వాత బయటికి వెళ్ళాలండి వీళ్ళు. ఎందుకంటే ఇంపార్టెంట్ ఫంక్షన్స్ రెండు అయితే ఉన్నాయి. ఆ రెండు అటెండ్ అయ్యి మధ్యాహ్నానికి వచ్చేసి తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఫ్రెండ్స్ అందరిని పిలిపించి మళ్ళీ birthday కేక్ కటింగ్ అయితే ఉందండి. దానికోసం త్వర త్వరగా అయితే చేస్తున్నారు. చూసారా, వాడే ఇది పసుపు చెయ్యాలి, కుంకుమ చెయ్యాలి, గంధం చెయ్యాలి, మా బాబాకి పూజ చేయాలని అంటున్నాడు. ఈ హడావిడిలో వాళ్ళ అమ్మ అయితే మాత్రం పూలు కోయడం మర్చిపోయిందండి. తొందరగా కిందకెళ్ళి చకటక గులాబీ పూలు అయితే కోసుకుని వచ్చింది. వాళ్ళ అత్తయ్య గారు బాగా పెంచుతారండి పువ్వుల చెట్లు, చాలా బాగా పూస్తాయి ఆవిడ చెట్లు. ఎందుకో పువ్వులు అసలు ఇలా మొక్కేస్తే చాలా అలా బతికేస్తే తెగ పూసేస్తాయండి పువ్వులు అయితే మాత్రం. అది కూడా మీకు షూట్ చేసి పెడతాను. కింద చాలా అంటే చాలా మొక్కలు ఉన్నాయి. పాపం మా వాడు అప్పుడే అలసిపోయి నడుము చేసుకుని మరీ పూజ చేస్తున్నాడు. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వంటలు చేయడం, చుట్టుపక్కల వాళ్ళందరికీ వాళ్ళమ్మ పంచి ఇవ్వడం, ఇవన్నీ అయితే సరిపోయినాయండి. అవన్నీ అయిన తర్వాత రెడీ అవ్వాలి కదా. పది అయ్యేటప్పటికైతే బయటకు వెళ్ళడానికి బయలుదేరారు వాళ్ళు. అదంతా కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి యువికి మాత్రం happy birthday చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఈ birthday వ్లాగ్స్ నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీకు తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు మీరు కూడా. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ డాడీ రావాలండి, ఇంకా రాలేదు. ఆయన బిజీ వర్క్ ఉంటుంది అనమాట, ఎప్పుడు చూసినా ఏదో వర్క్లో ఉంటూనే ఉంటారు. అయితే వచ్చిన తర్వాత అయితే కేక్ కట్ చేసి బయటకు అయితే వెళ్ళాలండి. అప్పటి వరకు ఈ లోపల మొత్తం చూసారా, వాళ్ళ మామ లేగలేకపోతుందని చేయి పట్టుకుని లేపుతున్నాడు. నేను లేపుతానుండు అంటున్నాడు. మా మామ నక్షత్రలే మామ దండం పెట్టుకుంటానని ఇటువంటి పద్ధతులను చాలా సాంప్రదాయబద్ధంగా చేస్తాడండి. అల్లరేముంటుంది ఇటువంటివి అంటే రెండు ఉన్నాయి వీడి దగ్గర. దేనికి మురిసిపోవాలో దేనికి కోప్పడాలో తెలియదు అనమాట. అలాగంత బుద్ధిమంతులాగా అయితే చేస్తాడు. షూ వేసుకుంటా అన్నాడు, వద్దమ్మ సాక్స్ వేసుకుని పూజ చేసుకురా అన్నామండి. కొత్త షూస్ అయితే తీసుకున్నారు. వాళ్ళమ్మ ఈ birthday కి మూడు డ్రెస్సులు తీసుకుందండి వాడికి. అంజూస్ కిచెన్ అండ్ బ్లాగ్స్ అని ఒక ఛానల్ ఉంది మా అమ్మాయి కూడా. ఆ ఛానల్లో అయితే ఆ వీడియో పోస్ట్ చేసిన తప్పకుండా చూడండి. కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఛానల్ లింక్ మీకు చూడండి ఒకసారి. హాల్లో దేవుడు కదా అగరత్తులు చూసారు ఎంత భక్తులు తిప్పేస్తున్నాడు. వాళ్ళ అమ్మ అయితే కేక్ వాళ్ళ అమ్మాయి చేసిందండి ఇది ముందు రోజు. ఈవినింగ్ ఏమో బయట నుంచి తీసుకొస్తారు, కానీ తన కేకులు కూడా బాగా చేస్తానమాట. కేక్ చేసి కొడుక్కి ఫొటోస్ అవి తీసుకుంటుంది. పనిలో పని మనం యూట్యూబర్స్ కదా, మనం వీడియో అయితే తీసేద్దాం. నేనైతే మాత్రం ఒక పక్క నుంచి వీటిది ఏ చిన్నది కూడా నేను మిస్ అవ్వకుండా మొత్తం క్యాప్చర్ చేయాలన్న ఉద్దేశంతో ఎంత వర్క్లో ఉన్నా సరే నా పని అయితే చేసుకుంటూనే ఈ వీడియోస్ తీస్తూ ఉండేదాన్నండి.
అంతా అన్ని కొత్తగా చేసే మా అమ్మాయికి బ్లాక్ అంటే చాలా ఇష్టం అండి. అందుకు దానికోసం వాళ్ళ ఇల్లు మొత్తం బ్లాక్ అండ్ వైట్ థీమ్లోనే ఉంటుంది మొత్తం. ఎక్కడ చూసినా సరే అయితే బ్లాక్ లేకపోతే వైట్, ఈ రెండే కలర్స్ ఉంటాయి, ఇంకే కలర్స్ ఉండవు అనమాట. కబోర్డ్స్ అవన్నీ కూడా. దానికోసం కొత్త బెడ్షీట్, కొత్త కర్టెన్స్, మళ్ళీ అన్నీ కొత్తగా అన్నీ తెప్పించింది ఈ birthday కోసం. ఆ హాల్ కూడా ఉంది చూడండి, birthday కి ఏమేం కావాలి అన్నీ అంతా కూడా చాలా బాగా హాల్ చేసి పెట్టింది తను. ఒకసారి చూడండి మీరు. తన ఛానల్లో ఈ కేక్ వీడియో కూడా ఉందండి. చాలా కలర్ఫుల్గా, చాలా సింపుల్గా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో త్వరగా కేక్ ఎలా చేసేయచ్చో అంత ఈజీగా అయితే చేసిందండి కేక్ మాత్రం. ఈరోజు మార్నింగ్ వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి మళ్ళీ ఈవినింగ్ వాళ్ళు వచ్చే వరకు ఆఫ్టర్నూన్ వస్తామన్నారండి. అటువంటిది ఎన్ని గంటలకు వచ్చారు ఏంటనేది కూడా మీరు చూడండి. అప్పటి వరకు ఏం జరిగిందో వ్లాగ్ మొత్తం అయితే నేను షూట్ చేశానండి. చాలా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా అయితే మాత్రం చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు మీరు కూడాను, చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. వాళ్ళు ఈ లోపల డాడీ వస్తే కంగారు అయిపోతుంది అని ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. నేను ఈడైతే మాత్రం భలే ఆడుకుంటూ ఉంటామండి. ఆడు కుదిరితే తప్పకుండా ఆడతాడు, కుదరకపోతే అస్సలు ఆడడు. ఆడికైతే మాత్రం సైట్ అది లేదండి. ఆ స్పెట్స్ సరదాగా కొని పెట్టుకున్నాడు. మొన్న వాళ్ళ తాతగారు వచ్చారు కదా మా వారు, అప్పుడు కావాలని కొనిపించుకున్నాడంట. ఎందుకో మా వాడికి స్పెట్స్ అంటే చాలా పిచ్చండి. ఇలా ఈ రోజు కొంటాడు, రేపటికి ఎరక్కొట్టేస్తాడు. కానీ ఇది ఒక్కటి ఎలా ఆగిందో నాకు తెలియట్లేదు. అప్పుడే ఒక వారం పది రోజుల నుంచి అయితే మాత్రం ఉంది అలా పోకుండా, కానీ అది ఎప్పుడో ఒకసారి పోతుంది. చెప్తున్నాడు అనమాట, బాబు నా స్పెట్స్ చాలా బాగున్నాయి కదా చూడు అంటున్నాడు. నీ నై సేమ్ అంటాడు మళ్ళీ. అప్పుడు సేమ్ అన్న తర్వాత ఒక చిన్న ఆట అయితే ఆడేవాడిని అక్కడ. రెడీ వన్ టూ త్రీ అన్న తర్వాత పెట్టుకోవాలండి మేము ముగ్గురు సేమ్ పించానంటే. సెలెక్ట్ చేయడం సెలెక్ట్ చేయడం చాలా టైం పట్టింది బాబు, సెలెక్ట్ చేసి తీసుకుంటే చాలా టైం పట్టింది. లైట్ వెయిట్లో తీసుకున్నాను నేను అని చెప్తున్నాడు. చిన్నపిల్లలు అలాగే ఉంటాయి కదా, వాళ్ళ మాటలు ఆటలు పాటలు అలాగే ఉంటాయి కదండి. ఆ షూస్ కొన్న దగ్గర నుంచి కొన్న రోజే వేసుకుంటానని గొడవ, ఈడు ఏదన్నా ఉంటే అస్సలు ఉంచడండి, వెంటనే వేసుకుంటానంటాడు. పిల్లలకి అలా ఆత్రం ఎక్కువ ఉంటుంది కదా, బర్త్డేస్ వస్తున్నాయి అంటే చాలా హడావుడి పడిపోయి కంగారుగా ఉంటూ ఉంటారు కదా. అలాగే మా వాడికి కూడా బోల్డు హడావుడి చేసాడండి. కట్టడం ఎప్పుడో పెట్టడం, కట్టడం ఎప్పుడో పెట్టడం, ఒకసారి ఒకటి వేయడం, ఒకసారి ఒకటి వేయడం, అంత మంచి హడావుడి అయితే మాత్రం చేస్తాడు. ఎలా చేసాడో మొత్తం చూపిస్తాను చూడండి మీరు. మళ్ళీ మేమిద్దరం ఆట ఒకటి మాకు, ఆడు ఎగరలేడు నేను తిరగలేను అన్నట్టు అయిపోయింది మా ఇద్దరికి కూడాను. అలా అయితే మా ఆటలు పాటలు అచ్చట్లు ముచ్చట్లు అన్నీ మాత్రం అలా అయినాయండి. ఇటువంటి మంచి మంచి మెమరీస్ చాలా గుర్తుగా ఉండాలని ప్రతిదీ అయితే మాత్రం నేను షూట్ చేసుకున్నాను. ఎందుకంటే ప్రతి birthday కి నాకు రావడానికి వీలు ఉండదు కదా, ఒక్కొక్కసారి వస్తాం ఒక్కొక్కసారి రాం కదా. ప్రతి సంవత్సరం సంవత్సరం పిల్లలు అయితే పెద్దవాళ్ళు అయిపోతూనే ఉంటారు. అప్పుడు ఉండి కొలిది అచ్చట్లు ముచ్చట్లు వాళ్ళకి వేరే రకంగా మారుతూ ఉంటారు కదా. అంటున్నాడు మబ్బు నేను హైట్ అయిపోయాను కదా ఈ సంవత్సరం ఎంత హైట్ అయ్యాను అంటున్నాడు. నిజంగానే హైట్ అయ్యేవారు అన్నా లేదు నేను పెద్ద పొడవుగా ఉన్నట్టు కొలువు అంటున్నాడు. అక్కడ వరకు చూశాను. నీ హైట్ నెక్స్ట్ ఇయర్ నీ హైట్ అయిపోతాను బాబు నేను నెక్స్ట్ ఇయర్ అంటున్నాడు. ఇప్పుడే అయిపోయావు నేను కూర్చుని నువ్వు నా హైట్ నాకన్నా ఎత్తుగా ఉన్నావు అంటున్నాను. వాళ్ళ అమ్మ అంటుంది అవును మరి మీ బబ్బు బోల్డ్ హైట్, దాని హైట్తో కంపేర్ చేసుకుంటున్నావా నువ్వు అని అంటుందండి.
ఓకే బాయ్ చెప్పేయమా అంటే బాయ్ చెప్పేస్తున్నాడు. ఈరోజు మార్నింగ్ అయితే మాత్రం గారెలు వేసామండి. సేమ్ గారెలు నేను వేసాను, సేమియా పాయసం వాళ్ళ అమ్మ చేసింది. చాలా అంటే చాలా టేస్ట్గా చేసిందండి మా అమ్మాయి సేమియా పాయసం. అసలు ఎంతసేపు ఉన్నా సరే సేమియా పాయసం అయితే గట్టిపడలేదు, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంది. ఈవినింగ్ వరకు కూడా అలా ఉందండి, చాలా బాగా చేసింది. చుట్టుపక్కల వాళ్ళందరికీ, వాళ్ళ చుట్టాలు వాళ్ళు ఉంటారు కదా, ఫ్రెండ్స్ వాళ్ళు అందరికీ అయితే మాత్రం గారెలు, పాయసం, చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే పంపింది. కేక్ అయితే మార్నింగ్ ఈ కేక్ కట్ చేసాం కదా, అప్పుడు ఇంకా కట్ చేయలేదు, ఇచ్చేసి వచ్చిన తర్వాత అయితే చేసాము ఇది. ఈ లోపల కేక్ కటింగ్ అది అయితే మాత్రం అయిపోద్ది కదా, డాడీ వచ్చేస్తారు రెడీ అయిపో రెడీ అయిపో అని మళ్ళీ రెడీ చేసేస్తుంది మా వాడిని. వాడు చూడండి ఎలా రెడీ అవుతాడో, చాలా ముద్దుగా అయితే మాత్రం చేస్తాడు. ప్రతిదీని ఇన్షర్ట్ చేస్తున్నాడు అనమాట. కాసేపు ఇన్ చేస్తాడు, కాసేపు తీసేస్తాడు, కాసేపు బెల్ట్ పెడతాడు, మళ్ళీ తీసేస్తాడు, రకరకాలు వేస్తూ ఉంటాడండి, తీసేస్తూ ఉంటాడు వాడు. వాళ్ళ అమ్మ ఆవిడ అయితే మళ్ళీ సెకండ్ టైం రెడీ అయిపోతున్నారు. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత కేక్ కట్ చేసి, ఇంకా మగవాళ్ళు వస్తే తెలిసిందే కదా, కంగారు పెట్టేస్తూ ఉంటారు కదండి, త్వర త్వరగా వెళ్దామంటారు కదా, దానికోసం అయితే మొత్తం ఇద్దరు రెడీ అయిపోతున్నారు. వీడి వేషాలు చూడండి, ఎన్ని వేషాలు వేస్తాడో చూడండి. మ్యూజిక్ అయితే పెడుతున్నాను, చూసేయండి మీరు వాడు ఏం చేస్తున్నాడు. లాస్ట్కి వాళ్ళ డాడీ అయితే వచ్చేసారండి, ఆయన కూడా ఫ్రెష్ అయిపోయారు. అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అయితే ఉంటుంది కదా, ఈవినింగ్ అయితే డెకరేషన్ అయితే చేస్తామని మార్నింగ్ అయితే మాత్రం చేయలేదండి. మా వాడు ఎప్పుడెప్పుడు అని చాలా ఆరాటంగా అయితే ఉన్నాడు. చూసారా, చాకుతో కత్తితో కత్తి యుద్ధం చేస్తున్నాడు చేస్తున్నాడు. మా అల్లుడు గారు అయితే తన ఫోన్ ఇచ్చి దీంట్లో తీయండి అంటే బాగా వస్తాయి ఫొటోస్ అంటే సరే బాబు ఇయ్యని ఒక్క చేతితో నేను పెద్ద ప్రోలాగా ఒక చేతితో ఫొటోస్, ఒక చేతితో నా వీడియో రెండూ క్యాప్చర్ చేశానండి. ఇద్దరికైతే మాత్రం వాళ్ళ డాడీ తీసుకుంటున్నారు, ఎలా ఎలా ఉంటే బాగుంటుంది ఏంటి అన్నది అంతా ఆప్షన్స్ నాకు కొన్ని కొన్ని తెలియవండి, దాని ఆప్షన్స్ అవి పెట్టిస్తున్నారనమాట. కానీ ఫొటోస్ అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయండి. అది ఐఫోన్ కదా, అందుకోసం చాలా బాగా వచ్చినాయి. అది హాల్లో కూడా రకరకాల కలర్స్ లైట్స్ ఉన్నాయండి. ఏ కలర్ వేయాలి ఏంటి ఏ సూట్ అవుద్దని అయితే మారుస్తూ ఉన్నారు. ఏది ఎలానో లాస్ట్కి బాగా సూట్ అయ్యేది వైటే కదా. మా అల్లుడు గారు నిజంగా చాలా రేర్గా వస్తారండి ఫొటోస్లోకి. ఇంకొడుకు birthday వలన అయితే కూర్చున్నారు, చాలా తక్కువ అనమాట. ఎప్పుడెప్పుడు లెగిసిపోదామని అయితే చూస్తూ ఉంటారు. కానీ కొంచెంసేపు అయితే బంధించాల్సి వచ్చింది ఆయన ఫోటోలో వీడియోలో. చక్కగా కొన్ని ఫ్యామిలీ పిక్స్ అయితే తీసుకున్నారండి. నిజంగా మా అమ్మాయి ఎగ్లెస్ కేక్ చేసింది అనమాట, ఎగ్ వేయకుండా. ఎగ్ ఎందుకంటే వాళ్ళ అమ్మమ్మ గారు ఆవిడ ఎగ్ తినరు, నాన్ వెజ్ అసలు తినరు, అమ్మమ్మ కూడా తింటుందని ఎగ్లెస్ కేక్ అయితే చేసింది. చాలా బాగుందన్నమాట, ఎగ్ వేయలేదన్న ఫీల్ కూడా రాకుండా చాలా బాగుంది. సరే ఈ కేక్ కటింగ్ ఎలా జరుగుతుందో మొత్తం చూసేయండి మీరు.
కేక్ కటింగ్ అయిపోయాక మా వాడు ఏం చేస్తాడో చూడండి. కట్ చేసిన తర్వాత ఏం చేస్తాడో చూసారా? వాళ్ళ అమ్మకి ఆడంటే ప్రాణం అనమాట.
Happy birthday to you.
కొడుకు కోసం ఏమైనా చేసేస్తాక రెడీగా ఉంటుంది. అంటే ప్రతి తల్లి అలా ఉంటుంది అనుకుంటే పిల్లల విషయంలో ప్రతి తల్లి కూడా అలానే ఉంటుంది.
Happy birthday to dear Babbu. Happy birthday to you.
కానీ డాడీ కన్నా mummy అయితే కొద్దిగా ఎక్కువ కేర్ తీసుకుంటారు కదా, ఇంట్లో ఉంటారు కదా, దానికోసం. వాడు ఫస్ట్ కేక్ పీసు వాళ్ళ అమ్మకు పెడద్దేమో వాళ్ళ అమ్మ ఎదురు చూస్తుంది. కానీ వాడు చూడండి ఎంత నీట్గా డాడీకి పెట్టేస్తాడో చూసారా, దొంగదవా నువ్వు డాడీకి పెడుతున్నావు కదా అని అయితే మాత్రం అంటుంది సరదాగా. తర్వాత పెడతాడు అనమాట. ఆడే కట్ చేసేస్తాడు, మనల్ని ఏం ముట్టుకొని ఇవ్వడండి. రెండు పీసులు కూడా ఆడేస్తాడు మన చేతికి, ఒకటి నాకు పెట్టు ఒకటి నీకు పెడతాను అంటాడు. మార్నింగ్ కూడా చాలా బాగా జరిగిందండి, చాలా ప్రశాంతంగా అయితే జరిగింది మార్నింగ్. ఈవినింగ్ అయితే మాత్రం చాలా అలసటతో అల్లడి తల్లడిగా అయితే మాత్రం చేసాం, ఎందుకంటే టైం అయిపోతుంది, దానికోసం కొద్దిగా త్వరపడాల్సి వచ్చిందనమాట. ఇంకా అమ్మమ్మ గారు టైం అనమాట ఇప్పుడు. తెలియని వాళ్ళకి ఎంత బాగా వివరించి చెప్తాడండి మొత్తం అంతా వీడు. వీడికి ఏ డ్రెస్ వేసినా సరే బాగుంటుంది, ఏ కలర్ డ్రెస్ బాగా సూట్ అయింది కదా, ఏ కలర్ వేసినా బాగుంటుంది వీడికి. షార్ట్స్ వేసినా బాగానే ఉంటుంది, టీ షర్ట్ వేసినా షర్ట్ వేసినా ఏది వేసినా సరే వాడి పర్సనాలిటీకి ఎందుకో ఏది వేసినా సరే అందంగా కనిపిస్తుందండి. మరి నానమ్మ అమ్మమ్మ కాబట్టి, సారీ అమ్మమ్మని కాబట్టి నాకే అలా అనిపిస్తుందో, మరి మీ అందరికీ అలా అనిపిస్తుందో లేదో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాబుని మాత్రం అందరూ విష్ చేసి ఆశీర్వదిస్తారని అయితే మాత్రం కోరుకుంటున్నానండి నేను. నెక్స్ట్ టైం నోట్ అని అయితే వచ్చింది. వాడు నన్ను బబ్బు అంటాడు, నేను వాడిని బబ్బు అంటాను. బబ్బు అనే పిలుస్తాడు. మా ఇద్దరిని చూస్తే అందరూ నవ్వుకుంటారనమాట, ఇంక బబ్బు బబ్బు అనే పిలుచుకుంటారు కదా మీరని. అది చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది, కూడా మధ్యలో మారాలంటే మారదు, ఏదైనా చిన్నప్పుడే మార్చుకోవాలనుకుంటాము. ఇంకా హడావిడి పడుతున్నారండి. ఇంక టైం అయిపోతుంది, అప్పటికి టెన్ టెన్ థర్టీ అలా అయిపోయింది. వెళ్ళిన తర్వాత మళ్ళీ త్వరగా రావాలని. మా అమ్మాయికి అయితే బోల్డ్ అంత చక్కబాట్లు ఉంటాయండి, ఒకటి రెండు కాదు, కింద కింద ఇల్లు పై ఇల్లు ఆ పైన ఇల్లు అన్నీ చూసుకుంటా తిరుగుతా చేస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళ డాడీ అయితే వెయిట్ చేస్తున్నారు. మనం ఎంత త్వరగా రెడీ అయిపోయినా మగవాళ్ళు వచ్చారంటే ఐదు నిమిషాలు కూడా ఆగరు కదా. కానీ మా వాడు మాత్రం, మా మనవడు ఎప్పుడు ముందు సీట్లో తప్ప వెనకైతే అస్సలు కూర్చోడండి. అలా కాదు నాన్న అని చెప్పినా సరే ఆడు వినడు, ఆడు కారే కాదు ఎవరి కారు ఎక్కినా సరే ఆడు ముందు సీట్లోనే కూర్చుంటానంటాడు. అలాగే వీళ్ళైతే బయలుదేరిపోయి వెళ్ళిపోయారండి. నేను ఇంకా గేట్ వేసుకుని లోపలికి వెళ్ళిపోదామని అయితే మాత్రం వెళ్తున్నాను. ఈ ఈ ఇల్లు ఈ పక్కిల్లు రెండు ఇల్లు వాళ్ళ అని మధ్యలో రోడ్డు వీళ్ళే వేసుకున్నారనమాట. ఇది ఇదైతే వాళ్ళ బిల్డింగ్ అండి. కింద వాళ్ళ అత్తయ్య గారు అంటారు, మధ్యలో వీళ్ళు అంటారు, పైన ఏమో గెస్ట్ రూమ్ కింద అయితే వేశారు. వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు లేరండి, యూఎస్ వెళ్ళారు. ఎందుకంటే వాళ్ళ మరిది గారు మా అల్లుడు గారు వాళ్ళ తమ్ముడుకి పాప పుట్టిందనమాట.
ఆ పాపను చూడడానికి అయితే అక్కడికి వెళ్ళారు. వాళ్ళు లేక అసలు ఆ లేని లోటు లోటులాగే కనిపిస్తుందండి. ఎప్పుడూ కింద ఉండేవారు. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి అయితే తెలుసు మా అల్లుడు గారు వాళ్ళ అమ్మ అక్క అక్క అంటే ఉండేవాళ్ళం. మా ఆయన గారు అక్క అక్క అంటే ఉండేవారు. మా ఆయన గారు కూడా బాగా ఫ్రెండ్ అనమాట అండి, అక్క ఫ్రెండ్ అక్క అనమాట అలాగా. కానీ ఇక్కడ ఈ గేట్లు చూసారంటే ఆశ్చర్యపోవాలి మీరు. ప్రతి చోట గేట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ కోతులు బాగా ఎక్కువండి. ఆ కోతుల కోసం అయితే లోపలికి పైకి అయితే రాకుండా ఉండడానికి, ఆ కింద అయితే కుక్కలు రాకుండా ఉండడానికి గేట్ అండి అది. ఇంక మనం ఏది మర్చిపోయినా గేట్లు వేయడం మాత్రం అది అస్సలు మర్చిపోకూడదు. నేను అదే అంటాను మా అమ్మాయిని, మీ ఇంటికి వస్తే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినట్టు ఎన్ని తలుపులు వేయవలసి వస్తుందమ్మా, ఎన్ని తీయవలసి వస్తుందా అని అయితే మాత్రం అంటాను. మనం వేయలేదంటే కోతులు వచ్చేస్తాయండి, అట్లా ఇష్టం వచ్చినట్టు ఆడేస్తాయి అనమాట అవి. ఇన్వర్టర్ ఉందండి పైన, ఈ గేట్ పైన, దానికి కూడా అయితే గ్రిల్ ఉంటుంది అనమాట. ప్రతిదానికి గ్రిల్ పెట్టించేశారు. ఈ మెష్ డోర్లు తీసుకుని, మెయిన్ డోర్ తీసుకుని, గ్రిల్ డోర్ తీసుకుని అయితే మాత్రం అలాగైతే అన్నీ వేసుకుంటూ లోపలికి వెళ్ళిపోయానండి. ఎందుకంటే నా మీద పెట్టారు కదా జవాబుదారీ ఈ రోజుకి. నేను మా పెద్దమ్మ ఇద్దరమే ఉన్నాం అనమాట ఈ రోజు ఇంట్లో. మా అమ్మాయి వంట తెచ్చి చేసి వెళ్ళిపోయింది. తీరా చూసేటప్పటికి ఎవరో ఒకళ్ళు సారి పంచడానికి వచ్చారండి. ఈ సారి ఏంటంటే ఈ ప్లేట్లోవి ఈ బాక్సుల రెండు ఎవరో పెళ్ళి అని పిలవడానికి వచ్చి పెళ్లి సారి అంటది. ఈ కింద ప్లేట్లో అయితే ఎవరో మెచ్యూర్ అయిందంట ఆ అమ్మాయి, వాళ్ళు పెట్టారండి. ఇక్కడ విపరీతమైన సార్లు అండి, నిజంగా నమ్మరు కానీ ఒక్కొక్కరు పెడుతుంటే ఒక్కొక్క ప్లేట్ అయితే నిండిపోతుంది. ఇవన్నీ ఎక్కడ పెట్టిన వీళ్ళకి చీమలు బాగా ఎక్కువ అండి, ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదు. లక్ష్మణ్ రేఖ గీసి అయితే మాత్రం పెట్టి ఉంచాను, వచ్చిన తర్వాత తను సర్దుకుంటుంది కదా అని. అలా అయితే బోల్డ్ స్వీట్స్ అయితే వచ్చేస్తాయండి. ఈ వీడియో మీకు నచ్చిందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. చాలా అంటే చాలా బాగుంటాయి వీడియోస్. ఈ లోపల ఇది ఇలా ఉండగా
నీ పేరు శ్రేయన్, నీ పేరేంటి?
శ్రేయన్.
నీ పేరు ఆయుష్.
నా పేరు ఆయుష్.
మీరిద్దరు యువ ఫ్రెండ్సా?
ఎస్.
యువ కాకినాడలో వచ్చేస్తాడు ఈవినింగ్, వచ్చాక రండి ఏమ్మా ఈవినింగ్ పార్టీ.
ఓకే.
లేదా ఆడుకోండి, యువ వచ్చే వరకు కూర్చొని ఆడుకుంటారా, ఈవినింగ్ వస్తారా?
ఓకే.
ఆ లోపల మామ పడుకుంది, మామ పడుకుంది, మామ.
వాళ్ళిద్దరూ మా మనవడు యువ ఫ్రెండ్స్ అనమాట అండి. వాళ్ళిద్దరూ వచ్చారు రో సండే సాటర్డే అది ఆడుకోవడానికి అయితే వస్తూ ఉంటారంటే సెలవు ఉన్నప్పుడు. ఒరే మనం వచ్చాము ఇవ్వాలేట్రా అని అనుకుంటే వెళ్ళిపోతున్నారు. ఈవినింగ్ రండి అని చెప్పానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ముగించేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో చాలా లెంత్ అయిపోతుందని birthday రెండు పార్ట్స్ కింద అయితే పెడుతున్నానండి. నెక్స్ట్ వీడియో కూడా చూడండి, తప్పకుండా చాలా బాగుంటుంది. మరిన్ని మంచి వీడియోస్ కోసం బబ్బు తెలుగులో చూస్తూ ఉండండి, నన్ను ఆదరించండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఓకే బాయ్ అండి, టేక్ కేర్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈ వ్లాగ్ అయితే ముగించేస్తున్నాను. బాయ్ అండి, ఉంటాను.